ది లార్డ్ హలూయ ఎడారిలో సెలయేరులు శ్రీమతి చార్లస్ కోమన్ గారి సంకలనం నుండి జూలై ఇరవై రెండవ తారీఖు నా వాగ్దానం మీ అందు దాయ చూపవలనని ఆలస్యం చేయుచున్నాడు ఆయన నిమిత్తం కనిపెట్టుకుని వారందరూ ధన్యులు విషయ గ్రంథం ముప్పైవ అధ్యాయం పద్దెనిమిదవ వచనం దేవుని కోసం కనిపెట్టి చూడడం గురించి మనం ఎప్పుడు ఆలోచిస్తూ ఉంటాం అయితే ఇంతకంటే ఆశ్చర్యకరమైన మరొక విషయం ఉంది దేవుడు మన కొరకు కనిపెడుతూ ఉండడం ఆయన మన గురించి ఎదురు చూడడం మనము ఆయన కోసం ఎదురు చూడడం ఒక నూతనమైన నిశ్చయాన్ని ఉత్సాహాన్ని ఇస్తుంది మన నిరీక్షణ వ్యర్థం కాదన్న ఒక గొప్ప నిభరాన్ని మనకిస్తుంది రండి ఇప్పుడే మనం నిరీక్షణ ఆత్మలో దేవుని గురించి కనిపెడదాం అసలు అదంటే ఏమిటో తెలుసుకుందాం తన పిల్లలందరి కోసం ఆయన ఊహల కందనంత మహిమాన్వితమైన ప్రయోజనాలను ఆశించి ఎదురు చూస్తున్నాడు నువ్వు అనవచ్చు ఆయన నాపై దయచూపాలని నా కోసం చూస్తున్నాడు సరే కాని నేను వచ్చి ఆయన కోసం కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూసినా నేను అడిగిన సహాయం చేయడే ఇంకా ఇంకా సుదీర్ఘంగా అలా వేచి ఉంటున్నాడే దేవుడు ఎంతో అనుభవం గల తోటమాలి ఆయన తోటలో పండే ప్రశస్త ఫలాల కోసం ఎదురు చూస్తాడు వాటి కోసం చాలా కాలం కనిపెడతాడు కాయలు పండ్లు అయ్యేదాకా వాటిని కోయడు మనం తన ఆశీర్వాదాలు అందుకోవటానికి ఆత్మీయంగా ఎప్పటికి సిద్ధపడతామో ఆయనకి తెలుసు ఆ ఆశీర్వాదాలు ఎప్పుడు మనం దక్కించుకుంటే అవి మనకు శ్రేయస్కరంగా ఉంటాయో ఆయనకి తెలుసు ఆయన ప్రేమ సూర్యకాంతిలో ఉండి ఎదురు చూస్తుండగా ఆయన ఇచ్చే ఆశీర్వాదాలు అందుకునే విధంగా మన ఆత్మ పరిపక్వం అవుతుంది ఇది ఎంత అవసరమో శ్రమల మేఘాలు ఆవరించిన వేళ వాటి నుండి కురిసే దీవెనల జల్లుతో తడవడం కూడా అంతే అవసరం ఒకటి గుర్తుంచుకోండి మీరు ఆశించిన దానికంటే ఎక్కువ కాలమే దేవుడు నీ కోసం ఎదురు చూస్తాడు మీ దీవెనలు రెండింతలు అయ్యేందుకే ఎదురు చూస్తాడు దేవుడు కాలం సంపూర్ణం అయ్యేదాకా దాదాపు నాలుగు వేల సంవత్సరాలు ఎదురు చూసి అప్పుడు తన కుమారుణి ఈ లోకానికి పంపాడు ఆయన మనకు సహాయం చేయడం కోసం పడతాడు సమయాన్ని మించి ఒక గడియ కూడా ఆయన ఆలస్యం చేయరు ఆ